Govinda Govinda. Thank you. ఇదేంటిది? సరే, గోవిందా. ఈ గోవిందా గోవిందా అనే దానికి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మొత్తం కూడా స్వాహా గోవిందా అంటే గోవిందా గోవిందా అంటే స్వామివారిని తలుచుకున్నట్టు మా పూర్వీకులు కానీ మేము కానీ మా పిల్లలకు కానీ నేర్పిస్తాం. కానీ ఈరోజు గోవిందా గోవిందా అనే దానికి కొత్త అర్థం వచ్చింది. అంటే డబ్బులు తినేస్తే గోవిందా గోవిందా, స్కాములు చేస్తే గోవిందా గోవిందా. జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో అంతా కూడా గోవిందా గోవిందా. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం ఏ రకంగా వీళ్ళు పోతూ ఉంటారు. ఒకటి తర్వాత ఒకటి చెప్తా ఈరోజు జరిగిన విషయాలు అవన్నీ. ముందుగా ఈరోజు చూస్తే ఎన్నో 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 చూసాము జీవితంలో. ప్లాస్టిక్ మిగిలిన బియ్యాలు చూసినాము, దాని తర్వాత ఈ దొంగ రైస్ కావచ్చు, దాని తర్వాత పల్సెస్ కావచ్చు, ఇవన్నీ కూడా దొంగ దొంగ ప్లాస్టిక్లన్నీ చూసాం. కానీ స్వామివారికే దోకా కొట్టి గోవిందా గోవిందా అన్నట్టు స్వామివారు దయ స్వామివారు వెంకటేశ్వర స్వామి ఆయన పాపం అక్కడి నుంచి చూడగలుగుతాడు. కానీ నిజంగానే ఆయనకు ఒక గదిచ్చుంటే ఈ పాటికి జగన్మోహన్ రెడ్డి బాగా చంపేటోడు. ఆయన ఆయన చేసిన తప్పులు ఎవ్వరు కూడా కోట్ల సారీ ఇరవై ఇరవై కోట్ల లడ్డు చేస్తే దాంట్లో దగ్గర దగ్గర అరవై లక్షల లీటర్లు ఏదైతే మిల్క్ ప్రోడక్ట్స్ ఉన్నాయో గీ గీ అంటే చేస్తారో పాలతో చేస్తారు, వెన్నై నెయ్యి అవుద్ది. మన పిల్లలు పెడతాం, అందరూ పెడతాం. మన పిల్లల కన్నా స్వచ్ఛందంగా ప్రేమించి చూసుకునేది వెంకటేశ్వర స్వామిని, ఆరాధ్య దైవం. ఎన్నో కోట్ల మంది ఎంతమంది పోయినారు, ఇవన్నీ కూడా అకౌంటబిలిటీ ఉండాల. అటనే ఏదైతే చంద్రబాబు నాయుడు గారి మీ మీద పింక్ డైమండ్ గురించి చెప్పినారో దాని గురించి కూడా మీరు వాకప్ చేసి we have to enquiry put enquiry on the people who are doing it. అటే ఇంకో పక్కన పక్కన ఉంటుంది రోజా. అసలు ఆవిడ నిజంగానే నోరా మున్సిపాలిటీ అర్థం కాదు, ప్రతి దాంట్లో పిచ్చివాగుడు ఏందేందో మాడతాయా. నిజంగానే ఆ రోజు చూసాం జగన్మోహన్ రెడ్డి గారు వైఖరి, ఇట్లా కూర్చుంటాడు, అక్కడ నువ్వు యేసు ప్రభు ఏమంటే డెబ్బై రెండు వేలే కదా తీసుకుంటే దాంట్లో ఏం పోయింది అంటే, ఈయన దొంగతనం చేసిన లక్షాది కోట్లల్లో పరకామణి కేసులో డెబ్బై రెండు వేలు ఒక స్వా ఒక ఆయన ఉన్న పూజారి దొంగతనం చేస్తే డెబ్బై రెండు వేలు అని చెప్పి నాలుగు తీస్తాడా అంటే అంతా కూడా తినేసిన తర్వాత ఉన్నీలే బట్ చేతకంతనం మనం అనుకోవద్దంటే వాళ్ళ మంచితనం అది. డెఫినెట్గా వచ్చే రోజుల్లో మీరు చేసిన పాపానికి మీరు అనుభవించే పోవాలా. ఇంతమంది అనుకుంటాడు ఒకటి పాపం అనుభవిస్తాడు అట్ట కాదు, నువ్వు చేసిన పాపం ఈ జన్మలోనే ఇప్పుడే అనుభవించి పోవాలి నువ్వు డెఫినెట్గా.